బ్యాంకాక్ మయన్మార్లో తీవ్రమైనటువంటి భూకంపం 7.7 రిక్టర్ స్కేల్ మీద ఇది చేసింది. జనరల్గా సముద్రం వెంట కొంచెం ఎక్కువగా భూకంపాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అక్కడ లోపల సంభవించేటువంటి ఆ పరిస్థితుల కారణంగా, అక్కడ వచ్చేటువంటి గ్యాప్స్ కారణంగా ఇటువంటి భూకంపాలు గతంలో కూడా మనం చూస్తే మయన్మారు ఈ ప్రాంతంలోనే, బ్యాంకాక్ ఈ ప్రాంతంలోనే ఇప్పటికీ 4-5 సార్లుగా వచ్చింది. కానీ ఆ విజువల్స్ చూస్తుంటే భయం వేస్తుంది. అసలు అంత షేక్ అయిపోయి అంత పెద్ద పెద్ద మేడలన్నీ కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోవటం అంటే అసలు లోపల ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ రకంగా బయటికి రాగలుగుతారు, ఏ రకంగా వాళ్ళు ఇది చేయగలుగుతారు అనేటువంటిది భయం కలుగుతూ ఉండిద్ది.
అవును.
ఎందుకంటే మనం Hyderabad లాంటి నగరంలో చూస్తే మొత్తము హైరేజ్ బిల్డింగ్సే. మరి అట్లాంటి ప్రమాదం గనక ఇటువంటి ప్రదేశాల్లో సంభవిస్తే ఏంటి అనేది ఒక నిమిషం ప్రతి ఒక్కరూ ఎంతో కొంత ఆలోచిస్తాం. కానీ అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఉంది.
యాహ్!
అక్కడ సముద్రం ఒడ్డున ఉండటం, అక్కడ ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అక్కడ ఉండేటువంటి ప్లేట్ టెక్టోనిక్స్ అనేటువంటి కొన్ని ఇవి ఉంటాయి, వాటి అంతర్భాగంలో ఉండేటువంటి ఆ గ్యాప్స్, వాటి వలన జరిగేటువంటి పరిస్థితుల వలన ఇట్లా ఉంటుంది.
భూ అంతర్భాగంలో కొన్ని. యెస్.
కానీ ఇక్కడ చూస్తే మన దగ్గర అటువంటి పరిస్థితి ఉండదు.
లేదు.
మనది చాలా స్ట్రాంగ్ అయినటువంటి, జనరల్గా ఇప్పుడు మన ముంబైకి ఇక్కడికి కూడా చాలా తేడా ఉంటుంది.
యెస్.
ముంబైలో సాయిల్ చాలా వీక్గా ఉండిద్ది, కానీ ఇక్కడ మన సాయిల్ చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది.
హ్మ్.
ఏపీ Telangana రెండిట్లో కూడా స్ట్రాంగ్గా ఉండిద్ది.
యాహ్! అవును.
అయినా ఇక్కడ వేసేటువంటి కాంక్రీట్స్ కానీ ఇక్కడ వాడేటువంటి చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది.
స్ట్రక్చర్స్. అవును.
అందువల్ల ఇక్కడ అంత తొందరగా వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ మయన్మార్ లాంటి ప్రాంతంలో, బ్యాంకాక్ లాంటి ప్రాంతంలో కొంచెం ఇటువంటి చాలా సీరియస్గా ఎఫెక్ట్ అవుతున్నారు.
యెస్.
అసలు చూడండి ఆ బిల్డింగ్స్ చూడండి, అసలు చూడండి, అది చూడండి, అంత పెద్ద బిల్డింగు ఎలా పడిపోయిందో పాపం.
అవును.
అబ్బా, ఇప్పటికీ ఆ దాంట్లో 89 మందిని చనిపోయినటువంటి వాళ్ళని బయటికి తీశారు. ఇంకా అసలు లోపల ఇప్పుడు అవన్నీ తీస్తే అసలు ఎంతమంది ఉన్నారో లోపల, వాళ్ళందరినీ ఎలా అనేది కూడా ఇంతవరకు అర్థం కావట్లేదు.
చాలా కష్టం.
ఎందుకంటే అసలు ఒకేసారి అట్లా పడిపోయినాయి.
అవును.
ఇప్పుడు అవన్నీ తీసి ఆ శిథిలాలను తీసి వాటన్నిటి కింద ఎంతమంది అంతే చిక్కుకొని ఉండేటువంటి పరిస్థితి కూడా లేదు.
అవునండి.
వాళ్ళందరూ పైన చూడండి, ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాటరు ఎట్లా షేక్ అయ్యేటప్పటికి ఎట్లా ఊగిపోతుంది, వాటర్ వచ్చి పక్కకు పడిపోతుందో.
యాహ్! ఊగిస. యాహ్! అవును.
అంటే ఎందుకు
బ్యాంకాక్ అండి మంచి టూరిజం ప్లేస్ అండి. అక్కడ ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది ఒక విధంగా అక్కడ.
అంటే చాలామంది జనరల్గా మనకి బ్యాంకాక్ అంటే మసాజులు కనో లేకపోతే వ్యాపారాలు కనో, సరే మసాజ్ వ్యాపారాలు కనో లేకపోతే ఇట్లా చాలామంది వెళ్తుంటారు.
అవును. యాహ్!
ఎందుకంటే అక్కడ కొంచెము ఎక్కువ మంది వెళ్తుంటారు. బట్ ఇప్పటికీ మన వాళ్ళు చాలామంది ఉన్నారట, అక్కడ కొంతమంది ఇరుక్కొని పోయి ఉన్నారట. ఇప్పుడు అతను చూడండి, వాటి కింద పడిపోయి శిథిలాల కింద అక్కడ ఇరుక్కొని ఎంత తీవ్రమైనటువంటి పెయిన్ తోటి ఉన్నాడు.
యా, అవును, నరక యాతనండి.
అలాగే చాలామంది, అంటే అక్కడ అతను ఇంకా బయట ఉండాడు, బయట కనపడకుండా అసలు ఎంతమంది ఉంటారు, ఇంకా వాళ్ళు అసలు ఏ రకంగా బతికుండేటువంటి పరిస్థితి లేదు.
అవును, కింద ఉన్న వాళ్ళు. అవును,
చాలా తీవ్ర పెను ప్రమాదాన్ని సృష్టించింది.
యా. శిరీష్ ఉన్నారండి.
శిరీష్, ఏంటి ప్రస్తుతం అక్కడ మయన్మార్లో పరిస్థితి ఏంటి?
ఈ భూకంపం వచ్చేసి ఇండియన్ టైటానిక్ ప్లేట్స్ అదేవిధంగా బర్మా ప్లేట్స్కి మధ్య దాదాపు ఒక 1200 కిలోమీటర్ల వ్యత్యాసం అనేది ఉంటుంది. ఈ ప్రాంతం హై సెన్సిటివ్ ప్లేస్, అంటే ఇక్కడ ఎక్కువగా భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. గత 100 సంవత్సరాల చరిత్రలో అనేక సార్లు భారీ భూకంపాలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ పైన 6 కంటే ఎక్కువ తీవ్రతతోటి భూకంపాలు అంటే కూడా సంభవించాయి. మీరు అన్నట్లుగా ఇక్కడ ఈ భూకంపం అనేది ఇటు చైనా, అదేవిధంగా థాయిలాండ్, మయన్మార్ ఈ మూడు దేశాలను కూడా భారీగానే హిట్ చేసింది. ఇటు బంగ్లాదేశ్లో కూడా దీని యొక్క ప్రభావం అనేది కూడా ఉంది. అయితే ఇక్కడ థాయిలాండ్ బర్మా మధ్య చూసినట్లయితే థాయిలాండ్లో అత్యాధునిక టెక్నాలజీ తోటి ఎత్తైన భవంతులు ఏంటి కూడా నిర్మించారు. అంటే భూకంప తీవ్రతను తట్టుకునే విధంగా అక్కడ భవంతులు ఏంటి కూడా నిర్మించడంతో చాలా వరకు కూడా ప్రాణ నష్టం అనేది జరగలేదు. కొన్ని కొన్ని చోట్ల వీక్ బిల్డింగ్స్ అనేవి కూడా కొలాప్స్ అయ్యాయి. ఒక మీరు చూస్తున్న విజువల్స్లో ఒక విజువల్ వచ్చేసి థాయిలాండ్లో కొత్తగా నిర్మిస్తున్న, అంటే బ్యాంకాక్లో కొత్తగా నిర్మిస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో అది కొలాప్స్ అయింది. దాంట్లో 320 మంది చిక్కుకొని ఉన్నట్లుగా తాజా సమాచారం అందుతోంది. అత్యంత విషాదకరమైన ఘటన ఏంటంటే మయన్మార్లో 1000 పడకల హాస్పిటల్, అంటే అది ఈ మధ్య కాలంలోనే కొత్తగా దాన్ని ప్రారంభించారని చెప్పేసి చెప్తున్నారు. ఆ హాస్పిటల్ మొత్తం కుప్పకూలిపోయింది. అంటే దాదాపు 1000 మంది రోగులు ఆ హాస్పిటల్లో చిక్కుకున్నారు. ఇది అత్యంత హృదయ విదారక ఘటన అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఇటు థాయిలాండ్లో చూస్తే థాయిలాండ్లో ప్రజాస్వామ్య వ్యవస్థ పరిపాలన అనేది చాలా సక్రమంగానే ఉంది. కానీ బర్మాలో మాత్రం సైనిక పాలన అనేది కూడా కొనసాగుతుంది. ఈ సైనిక పాలనలో అనేక అవినీతి ఆరోపణలు, పక్కా ప్రణాళికలు ఏంటి కూడా లేకపోవడం, బర్మాలో అనేక సంవత్సరాలుగా గత చరిత్రను కూడా పోల్చి చూసుకున్నప్పుడు జపాన్ ఏదైతే అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని ఇలాంటి భూకంపం సంభవించినప్పుడు తక్కువ ప్రాణ నష్టం జరిగే విధంగా బిల్డింగ్స్కు రూపకల్పన అనేది కూడా చేస్తుంది. అలాంటి పరిస్థితి అనేది కూడా ఇక్కడ లేదు. మీరు చూసినట్లయితే 2 సంవత్సరాల క్రితం టర్కీ అదేవిధంగా సిరియాలో భారీ భూకంపం వచ్చింది. దాదాపు 53,000 మంది అక్కడ ప్రాణాలు కోల్పోయారు. అక్కడ కారణం ఏంటంటే ఇక్కడ 2 కారణాలు ఉన్నాయి. భూకంపం అనేది భూమికి ఎంత తక్కువ లోతులో సంభవిస్తుందనే దానిపైన ఆధారపడి ఉంటుంది. కేవలం ఇది 10 కిలోమీటర్ల లోతులోనే ఉంది కాబట్టి దీని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. దాదాపు రిక్టర్ స్కేల్ పైన 7 పైన నమోదైంది. ఎప్పుడైతే 6 దాటుతుందో అప్పుడు దీని యొక్క ఎఫెక్ట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. హై రైజ్ బిల్డింగ్స్ అనేవి కూడా కూలిపోవడానికి ఆస్కారం అనేది కూడా ఉంటుంది. టర్కీ, సిరియాల్లో అప్పుడు ఈ అంతా కూడా మట్టితోటి పెద్ద పెద్ద బండరాలతో కట్టిన ఇల్లు నిర్మించడం వల్ల అవన్నీ కూలిపోయి వేలాది మంది కూడా చనిపోయారు. నేపాల్లో కూడా, నేపాల్ అయితే I witness, నేను గతంలో కవరేజ్కి వెళ్ళినప్పుడు మొదటి భూకంపం జరిగినప్పుడు వెళ్ళాము. రెండో భూకంపం అనేది దాదాపు ఒక రోజు తర్వాత వచ్చింది. మేము చూస్తుండగానే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనేవి కూడా కళ్ళ ముందు కూలిపోయిన పరిస్థితి అనేది కూడా, శవాలైతే చాలా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయినాయి. అయితే ఇక్కడ మయన్మార్లో భారీ నష్టం అనేది కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం అందుతుంది. ఎందుకంటే 1000 పడకల హాస్పిటల్ కుప్పకూలిపోయింది. అందులో ఎంతమంది బతుకుంటారనేది కూడా లెక్క కట్టడానికి ఇబ్బందికరంగా ఉంది. థాయిలాండ్ అంటే థాయిలాండ్లో కొంత అత్యాధునిక టెక్నాలజీ ఉంది, దాన్ని వాళ్ళు ఫేస్ చేసే విధంగా అక్కడ విపత్తు నిర్వహణ సంస్థ అవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇండియా ముఖ్యంగా ఆదుకోవాల్సింది ఏంటంటే బర్మాను ఆదుకోవాలి. బర్మా అంటే మయన్మార్ అనేది భారతదేశానికి చాలా రోజుల నుంచి కూడా మిత్రదేశం. కానీ అక్కడ ఎప్పుడైతే సైనిక పాలన అనేది కూడా ఏర్పడిందో, సైనిక పాలన ఏర్పడడంతో అనేక దేశాలన్నింటినీ కూడా సంబంధాలు కూడా తెంచుకున్నాయి. దాంతో ఇప్పుడు అక్కడ కొద్దిగా ఏదైతే సహాయం అందించడం అనేది కష్టమవుతుంది.
Okay
కానీ అప్పటికీ కూడా ప్రైమ్ మినిస్టర్ దానికి సంబంధించి ఆల్రెడీ హెల్ప్ ఆఫర్ చేశారు. బర్మా కోరంగానే ఇక్కడ నుంచి ఇండియా నుంచి ఈ విపత్తు సహాయక బృందాలు ఇవన్నీ కూడా వెళ్ళి సహాయక చర్యల్లో కూడా పాల్గొంటాయి. కానీ బర్మా ముఖ్యంగా ఇది చైనాలోని యువాన్ ప్రావిన్స్లో కూడా దీని యొక్క ఎఫెక్ట్ అనేది కూడా ఉంది. చైనాలో భూకంపం సంభవించడానికి కారణం ఏంటంటే అక్కడ కొంతవరకు మ్యాన్ మేడ్ అని ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద జలాశయాలపైన పెద్ద పెద్ద ఆనకట్టలన్నింటి కూడా నిర్మిస్తారు. మీరు చూడొచ్చు, త్రీ గోర్జెస్ డ్యామ్ అనేది కూడా నిర్మించారు. అంటే అది పర్యావరణానికి దీనివల్ల ముప్పు, మానవాళికి ముప్పు. ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించడం వల్ల ఈ హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా భూకంపాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి పర్యావరణవేత్తలు హెచ్చరించినప్పుడు కూడా చైనా పెడచెవిన పెట్టింది. అక్కడైతే ఇక చైనా నుంచి న్యూస్ అనేది కన్ఫామ్గా రావడం లేదు.
okay
కానీ దాదాపు ఈ రెండు దేశాల కంటే అక్కడ 7.9 తీవ్రతతోటి భూకంపం అనేది కూడా సంభవించింది. కాబట్టి అక్కడ కూడా దీని యొక్క ఎఫెక్ట్ అనేది కూడా ఎక్కువగానే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా 4 దేశాలు దీనివల్ల ప్రభావితమయ్యాయి. థాయిలాండ్, అదేవిధంగా మయన్మార్, బంగ్లాదేశ్, దాంతోపాటుగా చైనా, ఈ 4 కూడా ఎఫెక్ట్ అయ్యాయి. మిగిలిన దేశాల్లో కూడా స్వల్పంగా దీని యొక్క ప్రభావం అనేది అయితే ప్రస్తుతానికైతే కనపడుతుంది.
okay
మయన్మార్లో భారీగా ప్రాణ నష్టం అనేది కూడా జరిగినట్లుగా సమాచారం.
okay right.